అందరికీ నమస్కారం. Welcome to news local. క్రీడల ద్వారా యువతను ప్రోత్సహించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గురువారం జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలకు సంబంధించిన మండపేట నియోజకవర్గంలో పలు ఉన్నత పాఠశాలలో గ్రౌండ్ ఉన్నప్పటికీ అభివృద్ధికి నోచుకోలేదన్నారు. 2016లో tdp తెలుగుదేశం ప్రభుత్వంలో 2 కోట్ల రూపాయలను కేటాయిస్తే వైకాపా ప్రభుత్వం వచ్చిన తరువాత దాన్ని రద్దు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. నియోజకవర్గంలోని మొత్తం 4 స్టేడియంలను అభివృద్ధి చేయవలసిందిగా కోరారు. మండపేట జూనియర్ కళాశాలలో గ్రౌండ్ను అవుట్డోర్ స్టేడియంగాను, మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో ఒక ఇండోర్ స్టేడియంను అభివృద్ధి చేయాలని అన్నారు. అంతేకాకుండా రాయవరం, కపిలేశ్వరం మండలాల కేంద్రాల్లో గల హైస్కూల్లో ఇండోర్, అవుట్డోర్ స్టేడియంలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
జోగేశ్వరరావు.
క్రీడలకు సంబంధించి ఎటువంటి అవకాశాలు లేవండి. మరి మన ప్రభుత్వం అయితే క్రీడలు ప్రోత్సహించాలి, యువతని బాగా ఉత్సాహపరచాలని ఒక మంచి మంచి ఉద్దేశం వెళ్తున్నప్పటికీ కనీసం మంచి గ్రౌండ్ సౌకర్యం కూడా లేవు సార్. దీన్ని గమనించి 2016 డిసెంబర్ నెలలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే తర్వాత వచ్చినట్టు వైఎస్ఆర్ గవర్నమెంట్ దాన్ని రద్దు చేసిందండి. కాబట్టి మరి మీ ద్వారా ప్రభుత్వాన్ని మండపేట నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ నుండి మండపేట పట్టణంలో 6 ఎకరాల 98 సెంట్లు స్థలం హై స్కూల్లో ఉందండి. దానికి ఒక మంచి అవుట్డోర్ స్టేడియంగా, అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా మొత్తం పట్టణానికి నడుబడినటువంటి స్థలంలో ఇండోర్ స్టేడియం, రాయవరం మండలం హెడ్ క్వార్టర్స్ 6 ఎకరాల 72 సెంట్లు ఉందంటే హై స్కూల్లో, దాంట్లో ఒక స్టేడియము. అదేవిధంగా కపిలేశ్వరం అంటే హెడ్ క్వార్టర్స్లో 5 ఎకరాల 24 సెంట్లు ఉందండి, దాంట్లో ఒక స్టేడియము. మొత్తం 4 స్టేడియంలు ఏర్పాటు చేయించమని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
జ్యోతుల నెహ్రూ గారు.